జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు అన్ని ముక్కలు వేసిన సాంబార్ని చూపిస్తున్నాను. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. వేడివేడి సాంబారు ఇడ్లీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. దీనికోసం నేను ముందుగా కందిపప్పును ఉడకబెట్టి పెట్టుకున్నాను. తర్వాత ఈ ముక్కలన్నీ కూడా తాలింపులోకి వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసాను. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక క్యారెట్, ఒక 2 పచ్చిమిరపకాయలు, దీంతో పాటు మనం ఇష్టం అనుకుంటే సొరకాయ ముక్కలు వేసుకోవచ్చు. నేను మునక్కాడలు వేస్తున్నాను దీంట్లో. ఇవన్నీ కూడా మంచిగా కడిగి తరిగి పెట్టుకున్నవి. వీటిని కొంచెం మగ్గించాల్సిన అవసరం ఉంది. దీంట్లో నేను కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఈ సీజన్లోనే కాదు, ప్రతి సీజన్లో సాంబార్ అనేది మనకి ఫేవరెట్ డిష్. అయితే ముక్కలన్నీ కుక్కర్లో పప్పుతో పాటు వేసుకున్నట్టయితే కనుక అవి మెత్తగా అయిపోతాయి, బాగుండవు. అందుకని నేను విడిగా కొంచెం మగ్గనిస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నాను నేను దీంట్లో. ఈ మగ్గిన తర్వాత మిగిలిన ప్రొసీజర్ ఎట్లా అన్నది నేను మీకు చూపిస్తాను. ఇందులో నేను ఇంకా దోసకాయ, కీరా దోసకాయ ముక్కలు, టమాటాలు కూడా ఉన్నాయి. కానీ ఒక 2 నిమిషాలాగి వేస్తాను అవి కొంచెం మగ్గిన తర్వాత. ముక్కలన్నీ మగ్గుతున్నాయి మెల్లగా. కొంచెం టైం తీసుకుంటుంది ఇది, ఎందుకంటే మెత్తబడకుండా ఉండడం కోసం నేను ఇలా వేస్తుంటాను. దీంట్లో కొంచెం ఉప్పు వేసినట్టయితే ఇంకా తొందరగా మగ్గిపోతాయి. దీంట్లో మనం ఇవాళ రేపు అంతా హైబ్రిడ్ ములక్కాడలు వస్తున్నాయి, అందుకని తొందరగా మగ్గిపోతాయి. వాటి రుచి ఉండదన్నమాట. పప్పులో వేసినట్టయితే మెత్తగా అయిపోయి రుచికరంగా ఉండదు. అందుకని నేను బయట మగ్గిస్తున్నాను. దీంట్లో కొద్దిగా నేను పసుపు వేస్తున్నాను. ఇప్పుడు తొందరగా మగ్గిపోతాయి.
పప్పుని ఉడకబెట్టి పెట్టేసాను. దీంట్లో ఇప్పుడు అన్నీ వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొద్దిగా కారం వేసిన నేను పప్పులో. ఇక్కడ ఈ ముక్కలు ఉడికినాయి ఆల్మోస్ట్. దీంట్లో నేను చింతపండు రసం వేస్తాను. మనం క్వాంటిటీకి సరిపడా చింతపండు రసం వేసుకొని ఈ పప్పుని దాంట్లో వేసేసుకొని మంచి మరగనిస్తే సరిపోతుంది. రుచికరమైన సాంబారు రెడీ. మీ దగ్గర ఒకవేళ ఇన్ని రకాల ముక్కలు లేనట్టయితే ఉల్లిపాయతో చేసుకోవచ్చు, దోసకాయలతో చేసుకోవచ్చు, టమాటాతో చేసుకోవచ్చు, ములక్కాడలతో చేసుకోవచ్చు, ఒక్కొక్క ఐటెంతో కూడా చేసుకోవచ్చు. ఇంకా తగినన్ని నీళ్ళు పోసుకుంటే మరగనిస్తే సరిపోతుంది ఇది. దీంట్లో నేను కొద్దిగా ఇంట్లో తయారు చేసిన సాంబార్ పొడి కూడా వేస్తున్నాను, ఎందుకంటే చాలా రుచిగా ఉంటుంది. కొత్తిమీర వేసుకొని ఇంకా సరిపడా నీళ్ళు కొన్ని పడతాయి, ఆ నీళ్ళు పోసేసుకుంటే సాంబార్ రెడీ.